పార్లమెంటు ఎన్నికల వేళ కరీంనగర్ మరోసారి కథన పేరిని మోగించింది గులాబీ దళపతి కేసీఆర్కు మొదటి నుంచి అండగా నిలిచిన ఉద్యమగడ్డ మరోసారి కథం తొక్కింది అశ్లేష జనం తరలివచ్చి గులాబీ బాస్కు అపూర్వ స్వాగతం పలికింది బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కరీంనగర్లో నిర్వహించిన రోడ్ షో విజయవంతమైంది రాజు రహదారి మీదుగా రోడ్డు మార్గాన వచ్చిన కేసీఆర్కు ఎన్టీఆర్ చౌరస్తా నుంచి బైపాస్ రోడ్డు ద్వారా రాత్రి ఏడు గంటల యాభై నిమిషాలకి కరీంనగర్ రామ్నగర్ చౌరస్తాకు చేరుకున్నారు రామ్నగర్ చౌరస్తాలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్లు కేసీఆర్ కు ఘన స్వాగతం పలికారు అక్కడి నుండి డప్పులు సాంప్రదాయ నృత్యాల మధ్య రైలిగా బయలుదేరిన కేసీఆర్ తోట టూ టౌన్ పోలీస్ స్టేషన్ ముకరంపురం మీదుగా ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు తెలంగాణ చౌకు చేరుకున్నారు ఆ తర్వాత అశేష జలవాహిని ఉద్దేశించి కేసీఆర్ సుమారు ఇరవై ఐదు నిమిషాల పాటు సుదీర్ఘంగా ప్రసంగించారు మధ్య మధ్యలో తనదైన శైలిలో పదాలు వాడుతూ ప్రజల ముఖాల్లో చిరునవ్వులు విరభువించారు రోడ్ షో అనంతరం తీగలగుడ్డపల్లిలోని ఉత్తర తెలంగాణ భవన్ కు చేరుకున్నారు ఇక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాకతో గులాబీ శ్రేణుల్లో సరికొత్త జోష్ వచ్చింది కేసీఆర్ సర్వే రిపోర్ట్ ను వివరిస్తూ వినోద్ కుమార్ విజయం ఖరారైందని చెప్పడం వంటివి

అదే విధంగా బేటీ పడావో బేటీ బాగా బేటీ చదివిందా ప్రత్యేక కార్యక్రమాలు జరిగినాయా అమృత్ కాల్ వచ్చిందా అచ్చేది అచ్చేది రాలేదు కానీ సచ్చేది మాత్రం వచ్చింది డీజిల్ ధర పెరిగింది పెట్రోల్ ధర పెరిగింది ఎరువుల ధరలు పెరిగినాయి పేద పేదలు బతకలేని పరిస్థితి వచ్చింది తప్ప అచ్చేది మాత్రం రాలేదు అన్ని మేక్ ఇన్ ఇండియా డిజిటల్ ఇండియా ఏమైనా జరిగిందా వికసిత్ భారత్ ఏమైనా అయిందా వికసిత్ భారత్ కాలేదు కానీ విఫల భారత్ అయింది నిజమే కదా ఇక ఆయన మొదట్లోనే చెప్పిండు పార్లమెంట్ ఎన్నికలలో పదేళ్ల కింద పోటీ చేసినప్పుడు ఒక మాట చెప్పిండు మీరు నన్ను గెలిపిస్తే భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే విదేశాలలో ఉన్న నల్ల డబ్బు తెచ్చి ఇంటికి పదిహేను లక్షలు రూపాయలు ఇస్తాడు మరి కరీంనగర్ వాళ్ళకి అయితే ముప్పై లక్షలు వచ్చినాయట వచ్చినాయా వచ్చినాయట కదనే కరీంనగర్ వాళ్ళకు ఏ వచ్చినాయి మీరు చెప్తారు చెప్తాను పండితర తెచ్చినట్టే కదా రాలేదా మీకు కూడా రాలేదన్న ఈ సైడ్ లేదు రాలేదా మీకు రాలేదన్న మీకు కూడా రాలేదా ఇవ్వలే రాలేదు పదిహేను లక్షలు లేదు ముప్పై లక్షలు లేదు అంత వాటిదే గ్యాసు క్రాష్